హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కురుక్షేత్ర యుద్ధంలో ఇంకొక గొప్ప యోధుడు యుద్ధం చేయకుండా ఉండటానికి కారణం ఏంటో తెలుసుకుందాం. ఆ యోధుడు ఎవరో కాదు, rukhmi. rukhmi అంటే ఎవరా అని ఆలోచిస్తున్నారా? rukhmi Krishna డికి బావమరిది, అంటే rukmini కి స్వయాన అన్నయ్య. ఈయన ఒక శక్తివంతమైన రాజు, కానీ గర్వం చాలా ఎక్కువ. కురుక్షేత్ర యుద్ధానికి ముందు పాండవుల దగ్గరికి వెళ్ళి నా సైన్యం నీకు ఇస్తే గెలుపు ఖాయం అని చాలా గర్వంగా చెప్తాడు. Arjuna డు తన మాటల్లో గర్వాన్ని చూసి చాలా వినయంగా తిరస్కరిస్తాడు. ఇక rukhmi కోపంగా కౌరవుల దగ్గరికి వెళ్తాడు. వాళ్ళు కూడా అతన్ని పట్టించుకోరు. ఇక దాంతో rukhmi చాలా కోపంగా కౌరవులకి పాండవులకి నా అవసరం లేనప్పుడు నేను ఎటువైపు యుద్ధం చేయను అని కురుక్షేత్రానికి చాలా దూరంగా ఉంటాడు. ఒక శక్తివంతమైన యోధుడు గర్వం వల్ల యుద్ధంలో పాల్గొనే అవకాశాన్ని ఇలా కోల్పోతాడు. గర్వం ఉన్నప్పుడు మనం ఎంత బలంగా ఉన్నా ప్రపంచం మనం లేకుండా ముందుకు పోతుంది. ఎంతో గొప్ప బలవంతులైనా సరే కురుక్షేత్ర యుద్ధంలో కొంతమంది వీరులు పాల్గొనలేదు. ఈ వీడియోలో మనం అలాంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఆయన ఎవరో కాదు, బలరాముడు. మీకు తెలుసా, భీముడు అలాగే దుర్యోధనుడు బలరాముని శిష్యులే. బలరాముడు వీళ్ళిద్దరి మీద సమానంగా ప్రేమ చూపించేవాడు. ఆయనకి ఒకవైపు పాండవుల పట్ల ఉన్న ప్రేమ, మరోవైపు దుర్యోధనుడితో ఉన్న బలమైన అనుబంధం ఉండటం వల్ల ఈ ఇద్దరి మధ్య ఉన్న యుద్ధంలో భాగం కావటం ధర్మానికి వ్యతిరేకమని భావించాడు. అతనికి యుద్ధం కన్నా శాంతి ముఖ్యమనుకున్నాడు. సంబంధాల కన్నా ధర్మం ముఖ్యమని భావించాడు. స్నేహం, బంధాలు ఉన్న నీతికి న్యాయానికి వ్యతిరేకంగా నడవకూడదనుకుని కొన్ని సమయాల్లో దూరంగా ఉండటమే ధర్మం అని భావించాడు. అందుకే బలరాముడు యుద్ధ సమయంలో తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. కురుక్షేత్ర యుద్ధంలో Pandavulu, Kouravulu, యోధులు, చతురులు, దేవతలు కూడా పాల్గొన్నారు. కానీ ఓ గొప్ప వ్యక్తి మాత్రం యుద్ధానికి రాలేదు. అతడే ఉద్ధవుడు, శ్రీకృష్ణుడి ప్రాణమిత్రుడు, ధార్మిక తత్వవేత్త, ద్వారకా రాజ్య మంత్రి. కానీ కురుక్షేత్ర యుద్ధంలో అతని పేరు ఎక్కడా కనిపించదు. ఎందుకంటే Krishna డు సామర్థ్యంతో రాజకీయ చాణక్యునిలా వ్యవహరిస్తే ఉద్ధవుడు మాత్రం లోతైన తత్వాలను గ్రహిస్తూ ప్రజల్లో ఆధ్యాత్మిక చైతన్యాన్ని రగిలించేవాడు. Krishna డు ఉద్ధవునితో ఈ రకంగా చెప్తాడు, ఈ యుద్ధం తర్వాత లోకానికి ఓ ధార్మికుడి అవసరం ఉంటుంది. నీ ధర్మం ప్రజలకు మౌనంగా బోధించడమే. అయితే ఉద్ధవుని పాత్ర యుద్ధంలో కాదు, యుద్ధం తర్వాత ప్రపంచానికి అవసరమైన మౌన బోధనలో ఉంది. Krishna డు చివరికి భూమిని విడిచే ముందు ఆ తత్వబోధనలన్నింటినీ ఉద్ధవుడికి బోధించాడట. ఆ బోధనలన్నింటినీ ప్రజలకి ఉద్ధవుడు బోధించేవాడు. వాటికే ఉద్ధవ గీతగా ప్రసిద్ధి. ఆయన చేతిలో ఆయుధం లేదు, కానీ అక్షర శస్త్రం ఉంది. అతని గుండెల్లో కోపం లేదు, కానీ జ్ఞానాగ్ని ఉంది. ప్రతి యోధుడు ఖచ్చితంగా ఆయుధాలు ధరించాల్సిన అవసరం లేదు. కొందరైతే తత్వంతో యుద్ధం చేస్తారు. ఉద్ధవుడు కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళకపోయినా అతను యుద్ధం చేశాడనే భావిస్తారు. ఎందుకంటే అతని యుద్ధం మనుషుల మనసులలో.
mahabharatam అనేది కేవలం ఒక యుద్ధం కాదు, అది ధర్మం ఎలా రక్షించాలి అనే మానవ చరిత్రకు గుణపాఠం. ఈ గాథలో Arjuna డికి బాణం ఎలా విసరాలో మాత్రమే కాదు, ధర్మం కోసం ఎలా పోరాడాలో కూడా నేర్పించాడు శ్రీకృష్ణుడు. Arjuna డికి తన బంధువులపై బాణాలు ప్రయోగించేందుకు మనస్సు ఒప్పుకోలేదు. అప్పుడే శ్రీకృష్ణుడు సారథిగా మాత్రమే కాక జీవి జీవితం అనే యుద్ధానికి గురువుగా కూడా మారారు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. ఇది కేవలం ఒక మాట కాదు, ఇది ఒక జీవన తత్వం. శ్రీకృష్ణుడు ఒక బాణం కూడా ప్రయోగించలేదు, కానీ ప్రతి సమయాన్ని ఒక ఆయుధంగా మార్చాడు. శకుని కుట్రలకు మేధస్సుతో ఎదురు నిలిచాడు. దుర్యోధన గర్వానికి వ్యూహాలతో గుణపాఠం చెప్పాడు. వ్యతిరేకులు అనిపించే పరిస్థితులను ధర్మానికి అనుకూలంగా మార్చాడు శ్రీకృష్ణుడు. అంతిమ ఘట్టంలో అశ్వత్థామ వధ కోసం ఉన్న తికమకలలో ధర్మానికి వ్యతిరేకంగా ఉన్న ద్రోణాచార్యుని వధకు వ్యూహాన్ని సూచించిన వాడు కూడా ఆయనే. Krishna ఎప్పుడూ ధర్మానికి భయపడలేదు. అవసరమైతే మౌనంగా ఉండి సమయం వచ్చిందంటే ధర్మాన్ని నిలబెట్టడానికి వ్యూహాలతో ముందుకు వెళ్ళాడు. ఇదే శ్రీకృష్ణుని చతురత, ఇదే శ్రీకృష్ణుని విశ్వధర్మం. మనం ఆయన్ని భగవంతుడిగా పూజించేది ఆయుధాల వలన కాదు, ధర్మాన్ని బోధించిన గురువుగా నిలవటం వల్ల.